జులై 5న జరిగే జాతీయ లోక్ అదాలత్లో ఎక్కువ కేసులు రాజీ అయ్యేలా చూడాలని న్యాయమూర్తులు న్యాయవాదులను కోరారు. బ్యాంకులు, చిట్ ఫండ్ కంపెనీలు, ఇతర ఫైనాన్స్ కంపెనీలు, మున్సిపల్ కేసులు ఎక్కువ పరిష్కరించుటకు మంగళవారం న్యాయవాదులతో మండల లీగల్ సర్వీస్ కమిటీ చైర్మన్ మరియు 11వ అదనపు జిల్లా న్యాయమూర్తి డి శ్రీనివాసులు అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. రాజీ అయ్యే అవకాశం ఉన్న కేసులన్నీ రాజీ అయ్యేలా చొరవ చూపాలని అన్నారు. సమావేశంలో న్యాయమూర్తులు M Sridhar, Pavan Kumar, Vivek Vardhan, Rajasekhar, bar association secretary Haridas Gowrishankar, senior junior న్యాయవాదులు, బ్యాంక్ అధికారులు, చిట్ ఫండ్ కంపెనీ సిబ్బంది, municipal standing council, bank panel న్యాయవాదులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర హైకోర్టు ఆదేశాల మేరకు మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో చైర్మన్ గారి నేపథ్యంలో ఈరోజు బ్యాంకర్స్కి సంబంధించినంత వరకు లోక్ అదాలత్లో కేసులు ఎలా డిస్పోజ్ ఆఫ్ చేసుకోవాలి అనే విషయం మీద చిన్న సమీక్ష నిర్వహించడం అనేది జరిగింది. చైర్మన్ గారి ఆదేశాల మేరకు చైర్మన్ గారి ప్రజెన్స్లో జరిగింది. ముఖ్యంగా అందరికీ తెలియజేసే విషయం ఏమంటే, ప్రతిసారి లోక్ అదాలత్లో కేసులు సెటిల్ చేసుకోండి అని అంటూ ఉంటాము. కేసులు రాజీ చేసుకోదగిన కేసులు ఏమన్నా ఉంటే రాజీ చేసుకోండి అని. ముఖ్యంగా ఈరోజు బ్యాంకు వాళ్ళతో కూర్చొని మాట్లాడాల్సినటువంటి సందర్భం ఏమంటే, ప్రజలు బాకీలు ఎవరైతే కట్టవలసి బ్యాంకులకు ఉన్నారో, ఎవరి మీదైతే సివిల్ సూట్లు దాఖలు చేయబడి ఉన్నాయో అలాంటి వాటి సత్వర పరిష్కారం కోసం అని చెప్పేసి బ్యాంక్ మేనేజర్లతోటి అలాగే లీగల్ ఎయిడ్ వాళ్ళ లీగల్ ప్యానల్ అడ్వకేట్స్ తోటి కూడా ఈరోజు కూర్చొని సమావేశం నిర్వహించడం జరిగింది. ఇక్కడ బ్యాంకు మేనేజర్లు అట్లాగే వారి న్యాయవాదుల ద్వారా ప్రజలందరికీ తెలియజేసేది ఏమంటే, ఈ పెండింగ్ కేసులో వాళ్ళు ఏమైనా కట్టడానికి ఆసక్తి చూపించినట్లయితే బ్యాంకు మేనేజర్లు కొంత అమౌంట్ వాళ్ళ పై అధికారులతో మాట్లాడి తగ్గించడానికి అవకాశం ఉంటుంది, తగ్గిస్తాము అని కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. కనుక ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, రేపు వచ్చే నెల 5వ తారీఖు జరిగే లోక్ అదాలత్లో బ్యాంకుకి కట్టవలసిన బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంబంధిత బ్యాంకులను సంప్రదించడం ద్వారా కానీ, లేదనుకుంటే మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కోర్టు కాంపౌండ్లో ఉంది, మీరు అక్కడికి వచ్చి మీ కేసు వివరాలు చెప్పి మీరు ఎంతవరకు కట్టడానికి అవకాశం ఉంది, ఏ విధంగా రాజీ చేసుకోవడానికి అవకాశం ఉంది అని తెలియపరిచినట్లయితే ఆ సంబంధిత న్యాయవాదులతో కానీ లేదనుకుంటే ఆ బ్యాంక్ అఫీషియల్ని కానీ పిలిపించి రాజీ అయ్యే విధంగా ప్రయత్నం చేసి మీ కేసులు సత్వరంగా పరిష్కరించుకుంటారన్న ఉద్దేశంతో ఈ సమావేశాన్ని.